నమస్తే, welcome to hello Swatantra. నేటి సమాజంలో అన్ని రంగాల్లోనూ మహిళల భాగస్వామ్యం పెరిగింది. కుటుంబ బాధ్యతల్ని భుజానికి ఎత్తుకోవడంతో పాటు బండెడు చాకిర్ని ఒంటి చేత్తో మోసే నారీమణులు ఉన్నారు. ప్రస్తుత సమాజంలో ఉద్యోగాలు చేస్తున్న ఒంటరి మహిళల శాతం పెరిగింది. పెరిగిన ధరలు, ఆర్థిక అసమానతల దృష్ట్యా ఇంటిల్లిపాది కష్టపడితే కానీ ఇల్లు గడవని పరిస్థితి. ఈ నేపథ్యంలో 2-3 దశాబ్దాలుగా మహిళలు సైతం ఉద్యోగాలు చేయక తప్పని పరిస్థితి. ఇలా పురుషులతో పాటు సమాంతరంగా ఉద్యోగ బాధ్యతలు నిర్వహిస్తున్నారు వర్కింగ్ women. ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు క్షణం తీరిక లేక మహిళలు సతమతమవుతున్నారు. ఈ క్రమంలో అటు పిల్లలకు తగిన సమయం ఇవ్వలేక, ఇటు వ్యక్తిగత ఆరోగ్యాన్ని పట్టించుకోక ఎన్నో ఒత్తిళ్లను ఎదుర్కొంటున్నారు. ఇదే అంశంపై ఇవాల్టి హలో స్వతంత్రాలు చర్చిద్దాం. మీరు కూడా మీ ఒపీనియన్ని షేర్ చేసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా సమస్యలు ఉన్నా కనుక్కోవాలనుకున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. అయితే వర్కింగ్ women కష్టాలు, వారు పాటించాల్సిన సమయపాలన, ఏ ఏ చిట్కాలు పాటిస్తే వారిపై ఒత్తిడి కొంతవరకు తగ్గుతుంది వంటి అంశాలపై మాట్లాడేందుకు మనతో పాటు ప్రముఖ psychologist, counselling, parenting, story teller Shrimati Shailaja గారు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
మహిళలు కూడా అన్నింటిలో భాగస్వామ్యం అయ్యారు, ఇది జగమె ఎరిగిన సత్యం. కాకపోతే ఒత్తిళ్ళు మాత్రం ఉంటాయి మేము డెఫినెట్గా. ఎంత బ్యాలెన్స్ చేసినా, ఫ్యామిలీ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ ఎంత బ్యాలెన్స్ చేసినా ఒత్తిళ్ళు ఉంటాయి. బట్ వాళ్ళకి టైం ఇచ్చి ఆ ఒత్తిళ్లను తీర్చే వాళ్ళు చాలా తక్కువగానే ఉంటారు. సెల్ఫ్ motivation ఎలా చేసుకోవాలి మ్యామ్?
సెల్ఫ్ motivation అంటే లో అయిపోతూ ఉంటాం. మనకేంటంటే మెంటల్ హెల్త్, ఫిజికల్ హెల్త్ 2 బ్యాలెన్స్ అవుతేనే మనం. సో, ఆఫీస్‌ది ఇంటికి క్యారీ చేస్తున్నామా? ఇంటిది ఆఫీస్‌కి క్యారీ చేస్తున్నామా? సో, అలాంటి సందర్భంలో దొరికిన కొంచెం టైంలో జస్ట్ రాయండి. ఏమంటే ఒక్కసారి రాసుకున్నారనుకోండి, అసలు for what you are working and for what you are running and me priorities ఏంటి? మీకు ఎక్కడ ట్రబుల్‌గా ఉంటుంది? మీకు ఎక్కడ ఒత్తిడికి గురవుతున్నారు? దాన్ని ఎట్లా మార్చుకోవచ్చు? ఎందుకంటే మనలో చూడండి, సమ్‌టైమ్స్ మీరు ఎన్ని చెప్పినా బయట నుంచి మనలో మనకే ఒక ఆలోచన రావాలి. సో, ఇది చేస్తే నేను బెటర్ అవుతాను. అంటే when we look around ఎన్విరాన్మెంట్‌లోంచి తీసుకుంటాం మనం. సో, ఇట్లా రాసుకుంటున్నప్పుడు లేతే మీరు మనం అనుకుంటాం ఎవరి దగ్గరికన్నా సలహాకి వెళ్తూ ఉంటే, వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నప్పుడే మనకి కూడా తడుతూ ఉంటాయి. సో, మన నుంచి మనం కూడా తీసుకోవాలి. ఎందుకంటే మన థాట్ మనమే కదా మోసేది. సో, ఎక్కడ మనం ఒత్తిడికి గురవుతున్నాం, ఏంటి అనేది మనం ఎలా చెప్తామంటే అంతా బావుంటే గ్రాటిట్యూడ్ రాసుకోమంటాం. ఇలా ఒత్తిడికి గురైనా కూడా ఏ పార్ట్‌లో మీరు గురవుతున్నారు? సో, రాసినప్పుడు ఏమవుతుంది, ఒక 3, 4 డేస్ వరుసగా రాస్తూ ఉన్నారనుకోండి. The same thing repeat అవుతూ ఉందనుకోండి. సో, ఆ పార్ట్‌లో వర్క్ చేయాలి. If it momentary అనుకోండి, ఓకే. దాంతో అయిపోయింది ఇంకా. So, we need not to work on that. We can move on to the other అన్నట్టనమాట. So, self check కూడా చేసుకోవచ్చు ఇలా మనం.
ఓకే.
సో, అంటే
రిజల్ట్ బాగుంటుంది ఇలా చేయడం వల్ల.
డెఫినెట్‌లీ ఉంటుందమ్మా.
ఓకే.
ఎందుకంటే మనము when we pen down it, we will definitely can assess ourselves అనమాట.
Okay ma'am. అంటే ఇప్పుడు జాబ్ దగ్గర కూడా లేడీస్ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఎంత సమానత ఉంది అని చెప్పినా అసమానత కనిపిస్తూనే ఉంటుంది, ప్రెషర్స్ ఉంటాయి.
<laughs> అవును.
At the same time women అనేసరికి ఇంకొక డిఫరెంట్గానే చూస్తారు, who ever, ఎవరు అతిథులు కాదు. అలాంటివి ఎలా అంటే ఏం చేస్తే బాగుంటుంది, ఎలా రెస్పాండ్ అవ్వాలి?
అంటే చూడండి, మనం చాలా చోట్ల స్మైలో ఏదో ఒక మాస్క్ పెట్టుకొని తప్పుకోవాలి. ఎందుకంటే everywhere we can't fight or we can't explain and we can't వాళ్ళని మన ఆలోచనలోకి తేలేం.
Fight all the time.
సో, మనం ఎదుగుతున్నాం. అంటే నిజంగా చూడండి, మీరన్నట్టు 2, 3 శతాబ్దాల క్రితానికి ఇప్పటికి వర్కింగ్ వాళ్ళు పెరిగాం.
పెరిగాయి.
సో, పెరిగిన పెరిగిన వారా మన ఆత్మవిశ్వాసం కూడా పెరగాలి కదా! సో, ఆ కాన్ఫిడెన్స్ మనం డెవలప్ చేసుకోవాలి. ఎందుకంటే మనం చాలా జనరల్లీ ఏమంటారంటే ఎమోషనల్‌గా ఈజీగా బ్రేక్ అయిపోతాం మనం. దాన్నే తలుచుకుంటాం, దాన్నే తవ్వుకుంటాం, దాన్నే పట్టుకొని మోసుకుంటూ తిరుగుతూ ఉంటాం. అలా జరిగింది, అలా అన్నారు అంటూ. సో, let it go ఒకటి. ఆ మాస్కింగ్ ఒకటి. దాన్నొక ఇప్పుడు చూడండి, ఎవరైనా అలా మాట్లాడుతూ ఉన్నారనుకోండి, just give a smile and walk away. అంటే అది ఎప్పటి నుంచి నేర్పాలి? చిన్నప్పటి నుంచి కూడా నేర్పాలి. ఎందుకంటే ఆ వివక్షత only not in work place, anywhere కదా!
Yes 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 yes
సో, ఆ హుందాతనం, ఒక confidence, when you are confident and when you are a bit stubborn like, ఎవరు కూడా అంటే ఒకసారి ట్రై చేస్తారు, రెండు సార్లు ట్రై చేస్తారు. They can't break కదా!
yes
so, ఆ కాన్ఫిడెన్స్ అంటే మనం నిజంగానే we are more strong.
yes
We are very very strong mentally, physically అనుకోండి ఓకే. ఎన్ని పనులు చేస్తూ ఉంటాం. బోలెడు పనులు చేస్తాం మనం.
yes yes. మల్టీ టాస్కింగ్ అంటే ఇంకా women అని చెప్పొచ్చు. ఎవరు గుర్తించినా గుర్తించకపోయినా డెఫినెట్గా దాన్ని అయితే యాక్సెప్ట్ చేయాల్సిందే.
మనం ఆదిశక్తి రూపమే మనము. యాహ్! ఇటు ఇటు పిల్లల్ని ఎత్తుకొని అటు వంట చేసేయగలం, అటు ఫోన్ మాట్లాడుతూ ఇటు ఇంకో పని చేసేయగలం, ఇటు ఆఫీస్ వర్క్ చేస్తూ <laughs> హ్మ్.
అంటే పిల్లల తర్వాత కూడా మళ్ళీ కెరీర్ని రీబిల్డ్ చేసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు.
రీబిల్డ్ చేసుకోగలం. యాహ్! అంటే ఒక ప్యాషన్ కదా నాన్న. కెరీర్ కావాలి, ఫ్యామిలీకి సపోర్ట్ కావాలి, తనకి తను నిరూపించుకోవాలి. రియల్లీ చెప్పాలంటే అసలు అక్కడే ఒత్తిడి మొదలవుతుంది. నన్ను నేను నిరూపించుకోవడం అనే దగ్గర కూడా ఒత్తిడి. ఇంటి యాహ్!
కెరీర్ గ్యాప్స్ మేల్తో కంపేర్ చేస్తే ఫీమేల్కి ఎక్కువ ఉంటాయి, ఎందుకంటే బేబీస్ అని అలా అని ఒక 2 కిడ్స్ అంటే ఒక 2 years minimum, maximum అది 5-6 years వరకు వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది.
ఉంటాయి. అవును. అవుతుంది.
మళ్ళీ కెరీర్ని బిల్డ్ చేసుకోవాలి, రీబిల్డ్ చేసుకోవాలి.
అవును.
అలాంటి టైంలో ప్రెషర్ ఉంటుంది, దాన్ని ఎలా ఓవర్కమ్ అవ్వాలి మ్యామ్?
అంటే అప్పుడు కూడా ఆలోచించాలి. ప్రయారిటీస్. ప్రయారిటీస్. అంటే ఇది పిల్లలు అనేది లాంగ్ ప్రాజెక్ట్. సో, వాళ్ళకి ఒక స్థాయి మనం అన్నీ నేర్పి అన్నీ చేస్తే గానీ అప్పుడు కొంచెం అనమాట పక్కకి వెళ్ళినా కూడా పర్వాలేదు. మనం ముందు ఏంటంటే మన ముందున్న పెద్ద ప్రాజెక్ట్ పిల్లలు.
<laughs>
అంటే మనము నిజంగా ఎన్ని అచీవ్ చేసినా, ఏం చేసినా కూడా పిల్లలు సరిగ్గా లేరనుకోండి, మీరు అచీవ్ చేసినవి మన నెక్స్ట్ అచీవ్‌మెంట్ అదే కదా!
Yes yes
So, concentrate on children. రండి మళ్ళీ స్లోగా పికప్ అవుతారు. మళ్ళీ తీసుకుంటారు. అంటే ఆ జీల్ ఏదైతే ఉందో definitely it will make you మళ్ళీ నిలబడటానికి. ఎందుకంటే ఇప్పుడు ఇంకా చాలా ఛాన్సెస్ పెరిగాయి.
yes yes ma'am.
Same ఫీల్డే అక్కర్లేదు. ఫీల్డ్ కూడా మార్చుకుని వెళ్ళొచ్చు.
మార్చుకోవచ్చు, చాలా ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయి.
హ్మ్. ఉన్నాయి.
మనకు వైజాగ్ నుంచి సునీత కాలర్ రెడీగా ఉన్నారు. హలో అండి, నమస్కారం అండి సునీత గారు.
నమస్కారం అండి.
నమస్కారం అండి, మాట్లాడండి
ఓకే. యాక్చువల్‌గా ఈ వర్కింగ్ ఉమెన్స్ ఇంటి పనులతో పాటు ఉద్యోగ బాధ్యతలు కూడా చూసుకోవాల్సి వచ్చినప్పుడు కొంచెం ఒత్తిడికి గురవుతారు కదా! సో, ఆ ఒత్తిడిని వారు ఎలా జయించాలి అనే దాని మీద మీ అభిప్రాయం చెప్తే బాగుంటుంది అని కాల్ చేశానండి.
మ్యామ్, చెప్పండి మ్యామ్.
సునీత గారు అడిగినట్టు అంటే ఏం లేదు నాన్న, వర్క్ అలాట్‌మెంట్. ఇప్పుడు ఇలా ఆఫీస్‌లో ఎట్లా మనం రోల్స్ ప్రకారం చేస్తున్నామో, ఇంట్లో కూడా అలాట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము సంపాదిస్తున్న ఏ 15, 20, 25, 30 సంపాదిస్తున్నాం అనుకోండి, ఒక 2000, 1000 పెట్టి ఒక హెల్పర్‌ని పెట్టుకోండి. సో, మీ ఎనర్జీని ఎక్కడ వాడతారు? మీ ఎనర్జీని, ఆ ఎనర్జీని ఇంకో చోట వాడుకోవచ్చు. ఆ టైంని ఇంకో చోట వాడుకోవచ్చు. ఇంకొకరికి ఎంప్లాయ్‌మెంట్ మీరు ఇచ్చినట్టు అవుతుంది. సో, అలాగే ఇంట్లో వాళ్ళు ఉన్నారనుకోండి, నాకు అత్తగారితో పడదు, ఆవిడ ఇలా అంటుంది, ఈవిడ ఇలా చేస్తుంది. అంటే అక్కడ కూడా మనం ఆఫీస్‌లో ఎట్లా వాకౌట్, let it go అంటున్నామో, అది మ్యూచువల్ అనమాట. సో, అక్కడ కూడా స్మైల్ తోటో, చిన్న మాటతోటో, ఇంకా చూడండి మనం మనిషిని పెట్టుకుంటే డబ్బులు ఇస్తాం. అదే ఇంట్లో ఎవరైనా చేస్తే మనం డబ్బులు ఇవ్వం కదా, ఎందుకు చేయరు అని అడుగుతాం.
Free service.
సో, కొన్ని కొన్ని మనలో కూడా మార్పులు రావాలి. తర్వాత సెట్ it అనమాట. ఏమంటాము, టైం టేబుల్ టైప్. ఒకవేళ అంటున్నాం కదా, A plan, B plan, backup plans. So, కొంచెం మార్నింగ్స్ ఈజీ ఫుడ్ చేసుకోవడం, నైట్ వెళ్ళిన తర్వాత హెవీ డిన్నర్స్ చేసుకోవడం, ఇట్లా ప్లాన్ చేసుకోవడం, వీకెండ్స్ పిల్లలతో ఉండడం. అంటే జాబ్ ప్రయారిటీ ఎంత ఇస్తున్నామో పిల్లల ప్రయారిటీ.
Yes.
Quality time పిల్లలకి ఇచ్చేలాగా చూడండి. తర్వాత అంటే మీరు చేసే పని మీరు సులువుగా చేసుకునే మార్గాలు వెతుక్కోవాలి. అంతే కదా! ఇప్పుడు ఎదురు టెన్షన్ పడ్డామనుకోండి, అదవ్వలేదు, ఇదవ్వలేదు, వర్క్ వర్రీ అంటారు.
Yes.
Worry working, work worries అంటారు. సో, టెన్షన్ ఎక్కువైన కొద్దీ ఏమవుతాయంటే చూడండి, ఆడ అవ్వలేదు, అవ్వలేదు అంటే స్ప్లిట్ అయిపోతాయి. చేతిలోంచి స్లిప్ అయిపోతాయి. So, first cool down yourself, take a breath where you are. Just intake, out take, just ఆలోచించండి. ఒక నిమిషం కూల్ అయ్యారనుకోండి, అంతా కూల్‌గా కనబడుతుంది. You can well manage అనమాట.
Yes, coming to the women, అంటే చాలా కోపం ఉంటుంది, చాలా అరుస్తారు అని చెప్పి చెప్తూ ఉంటారు.
<laughs>
అది ఆల్ ఆఫ్ సడన్ వచ్చింది కాదు, over a period of time దాన్ని బిల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోతారు. దాన్ని ఎలా ఎక్కడ ఎక్స్ప్రెస్ చేయాలో తెలియదు, ఆల్ ఆఫ్ సడన్ బర్స్ట్ అయిపోతూ ఉంటారు.
బర్స్ట్
అది అంటే సెల్ఫ్ ఎగ్జామినేషన్ ఎలా చేసుకోవాలి మేము? అంటే మనం ఎప్పటికప్పుడు సిచ్యువేషన్.
అంటే ప్రతీదీ మనం ఏం చేస్తామంటే హార్ట్‌కి తీసేసుకుంటాం. నన్నే అన్నారు, నన్నే అన్నారు. ఇప్పుడు జెంట్స్ అదే ఆఫీస్‌లో ఒక ఇష్యూ అబ్బాయితో, అమ్మాయితో జరిగిందనుకోండి, అతను చాలా క్యాజువల్‌గా తీసుకొని వెళ్ళిపోతాడు. ఇవన్నీ కామనే అని. ఇంట్లో కూడా చూడండి, చర్చించినప్పుడు ఇవన్నీ కామన్ అమ్మా అంటారు. కానీ women take it to heart.
Yes.
Personalize చేసేసుకుంటారు.
She gives from heart, take to the heart, అంతే కదా.
<laughs> అవును. కానీ గివ్ ఫ్రమ్ హార్ట్ అంటే ఓకే. కానీ if you take to heart emotionally మీరన్నట్టు ఆ బర్స్ట్ ఔట్స్ అనమాట. ప్లస్ ఆ రియాలిటీకినూను దానికి మధ్యలో ఉండే దీనివల్ల ఆ ఫ్రస్ట్రేషను, Anger ఎవరు వినిపించుకోలేదు అని.
Yes.
సో, హ్యాపెన్స్ విత్ ఎవ్రీవన్, అందరికీ ఉంటుంది. ఆ ఎక్స్‌ప్రెషన్ దాన్ని ఎమోషనల్ ఇంటెలిజెన్స్, ఎమోషనల్ బ్యాలెన్స్ అంటాం. ఎందుకంటే అవతల వాళ్ళు ఏదైనా అంటే మనం పడనప్పుడు, మనమన్నప్పుడు అవతల వాళ్ళు కూడా తీసుకోలేరు కదా! సో, అగైన్ నాకు ఇలాగే జరగాలి, ఇలాగే ఉండాలి, పర్ఫెక్షన్ కావాలి, అన్నీ టైమ్ టు టైమ్ అయిపోవాలి. అంటే you are tuning yourself. So, అక్కడ కంట్రోలర్ ఎవరు? మీరే కంట్రోలర్.
Yes. Yes.
నాకు కోపం వచ్చేస్తుంది, నేను అనేస్తాను, నేను ఆపుకోలేను అని you are tuning yourself, you are expressing. ఎలా మీకు కావాలంటే అలా ఎక్స్‌ప్రెస్ చేసుకుంటున్నారు. దానివల్ల ఏమంటే give a minute of just few seconds, relations ఏమవుతాయి? రేపు ఇప్పుడు ఆఫీస్‌లో చూడండి, ఎన్నున్నా మళ్ళీ రేపు పొద్దున ఆఫీస్‌కి వస్తాం. అదే ఇంట్లో అనుకోండి, ఆ రిలేషన్ని మెయింటైన్ చేయడానికి ఎఫర్ట్స్ పెట్టం. పర్లేదులే, అది ఇటు అటు రెండు వైపులా కూడా అలా అరిచేసి అలా ఇది చేసేస్తాం. ఎమోషనల్ బర్స్ట్ అవుట్ అన్నారు మీరు. సో, అక్కడ కూడా తప్పదు. This is what ఎవరితో అయినా ఇంట బయట ఎక్కడైనా మనం ఆ బ్యాలెన్స్ తప్పదు, తప్పకూడదు.
Yes. Yes. అంటే ఏం చేయాలి మ్యామ్? అంటే మెడిటేషన్ చేయాలా are music?
అంటే మెడిటేషన్, మీరు Breathing exercise మీద కాన్సంట్రేట్ చేయొచ్చు. When you have time. అందుకే అన్నది జస్ట్ గ్రాఫ్ it.
మన ప్రయారిటీ ఏంటి? డబ్బులు కావాలా? మన ప్రయారిటీ ఏంటి? గౌరవం కావాలా? మన ప్రయారిటీ ఏంటి? ఇంట్లో పనికి హెల్ప్ కావాలా? మన ప్రయారిటీ ఏంటి? గౌరవం ఇవ్వాలా? లేకపోతే ఇంట్లో వాళ్ళ వాల్యూ ఇవ్వాలా? సో, ఇవన్నీ మీరు చూసుకొని దేనికి దేనికి ఎక్కడ మీరు స్ట్రెస్‌కి గురవుతున్నారు? సో, ఇంట్లో వాళ్ళకి చెప్పండి. సో, ఇది కావాలి అంటే నాకు ఇది మీరు ఫిజికల్‌గా నేను ఇంత చేయలేకపోతున్నాను. ఎమోషనల్‌గా నేను చేసినా కూడా. సో, మాట్లాడడం, ఎక్స్‌ప్రెషన్ ఎవరితో అయినా మాట్లాడడం. ఇప్పుడు Manager ఉన్నారనుకోండి.
Yes.
సో, ఇలా టైమ్ టు టైమ్ అంటే pleasing, communication, everything we need.
Yes. Harika Hyderabad నుంచి రెడీగా ఉన్నారు, మాట్లాడదాం మ్యామ్. హలో అండి హారిక గారు.
హలో మేడం, నమస్తే మేడం.
నమస్తే అండి, మాట్లాడండి శైలజ గారితో.
నా నేమ్ హారిక అండి. నేను హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నాను.
Yeah అమ్మా.
నేను ఇప్పుడు వర్క్ చేస్తున్నానండి. అండ్ నేను బ్యాచిలర్ని. ఫ్యూచర్లో నేను నా అంటే మ్యారేజ్ అయినా కానీ నేను ఎలా మేనేజ్ చేసుకోవాలండి జాబ్ ప్లస్?
యాహ్! అమ్మా. మీ మీ మీరు రిలేషన్ అదే పెళ్లి చేసుకుందాము అనుకున్నప్పుడు పార్ట్నర్‌తో క్లియర్‌గా మాట్లాడండి. మీ వర్క్ రోల్స్ ఏంటో చెప్పండి. మీ టైమింగ్స్ చెప్పండి. సో, బాధ్యత తీసుకోవడానికి రెడీగా ఉండమని చెప్పండి. ఇవాల్టి ఎందుకు అంటే పాత రోజుల్లో లాగా చిన్నగా జోక్స్ ఏస్తూ ఉంటారు. నిన్న మొన్న ఎక్కడో చదివాను. ఏంటి ఇంకా పనైపోయినా ఇంటికెళ్ళలేదంటే, ఎవరు ముందొస్తే వాళ్ళు వంట చేయాలని వెళ్ళట్లేదన్నాడు.
<laughs>
సో, స్టిల్ అంటే అలాంటివే జరుగుతూ ఉంటాయి.
Yes yes.
So, అదేంటంటే పెరుగుతున్నారు, అబ్బాయిలు చదువుతున్నారు, అమ్మాయిలు చదువుతున్నారు. ఆ ఈక్వాలిటీలోకొస్తున్నారు. సో, ఫస్ట్ చర్చించుకోండి. ప్రీ మ్యారిటల్ కౌన్సెలింగ్ అవసరమవుతుందక్కడ. రోల్స్ మారినియి. జెండర్ రోల్స్ లేవిప్పుడు. పేరెంటింగ్‌లో గూడా అంతే. ఆ డైపర్ చేంజింగ్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ ఫాదర్ షేర్ చేస్తున్నారు. సో, ఇద్దరం గూడా ఆ జాబ్ ఇంపార్టెంట్ ఉంది. జాబ్ చేసే అమ్మాయి కావాలి అన్నప్పుడు ఆ అబ్బాయి he has to take part in the family.
Yes.
ఎందుకంటే everyday we can't order food. Everyday we can't go for eat outs. So, family అన్నాక కంపల్సరీ షేరింగ్ ఉండాలి. అర్థం చేసుకోవాలి. అవి ముందు మాట్లాడుకోండి. పెళ్ళనంగానే అంతవరకే కట్నాలు, కానుకలు, అమ్మాయి ఇది చదివింది, సాలరీ ఇంతొస్తుంది, ఆ సాలరీ మీ ఇంట్లోకే ఈ అమ్మాయికొస్తుంది. ఇవి కంటే కూడా ఈ ఈ ఫిజికల్ అండ్ మెంటల్ ఎంత స్ట్రెయిన్‌కి గురవుతున్నారు. ఇవి ఇవాల్టి రోజున మాట్లాడుకోవాల్సొస్తుంది.
టైమింగ్స్ ఏంటి, ఎంత టైం స్పెండ్ చేస్తాం ఫ్యామిలీకి.
టైమింగ్స్ ఏంటి? ఎంత టైమ్ స్పెండ్ చేయగలం?
ఎస్.
మళ్ళీ తర్వాత ఫ్యామిలీ వే, చిల్డ్రన్ అంటే. సో, ఇవన్నీ కూడా మాట్లాడుకోవాలి. ఇవన్నీ మాట్లాడుకోవటం లేదు ముందల. సో, అమ్మాయి బావుంది, నచ్చింది. ఇంత ఇక్కడ జాబు ఇంతే. ఎందుకంటే ఈ అమ్మాయి హాస్టల్‌లో ఉంటుంది. లేకపోతే సింగిల్‌గా తను చెప్పారు కదా! ఇప్పుడు she is ఇప్పుడు ఎలా అంటే అలా. సో, వీళ్ళు రెడీ అవ్వాలి. వాళ్ళు తయారవ్వాలి.
ఎస్.
రెస్పాన్సిబిలిటీస్ తీసుకోవడానికి.
ఒక కాలర్ వెంకటరమణ ఆదిలాబాద్ నుంచి రెడీగా ఉన్నారు. హలో అండి.
ఓకే, కాల్ కట్ అయిపోయినట్టుంది మ్యామ్. అలాగే మ్యామ్, అంటే కౌన్సిలింగ్ అని మీరు ఇంతకుముందు అన్నారు. కౌన్సిలింగ్కి వెళ్ళాల్సిన సిచ్యువేషన్ వస్తే కొంతమంది కౌన్సిలింగ్ వరకు వెళ్ళాలా, సైకాలజిస్ట్ని కలవాలా, నాకేమన్నా ఉందా అనే ధోరణిలో ఉంటారు.
<laughs>
బట్ అది గుడ్, వెళ్తే వాళ్ళ లైఫ్ బాగుంటుంది.
యాహ్!
అలాంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు? ఎలాంటి సిచ్యువేషన్లో సైకాలజిస్ట్ని కలవాలి?
అంటే, అంటే ఏం లేదండి. కన్‌ఫ్యూజన్ మనము కన్‌ఫ్యూజన్ స్టేట్‌లో ఉన్నప్పుడు, మనకి మనం అర్థం కానప్పుడు ఒక ఎక్స్‌పర్ట్ సలహా అంతే. ఎందుకంటే పాత రోజుల్లో ఇంట్లో వాళ్ళు, పెద్దవాళ్ళు ఎవరో చేస్తుంటే, చూస్తుంటే, చెప్తుంటే, వింటుంటే జరిగిపోతూ ఉండేవి. ఇప్పుడు అలా లేవు. చిన్న ఫ్యామిలీస్ అయిపోయినియి. సో, ఇప్పుడు ఇది ఎవరి పర్సనల్ ప్రాబ్లమ్ వాళ్ళదే అవుతుంది. చర్చిస్తే బయటకెళ్తుందేమో అని భయం. సో, ఇలాంటప్పుడు డెఫినెట్‌లీ can go. పాత రోజుల్లో అంటే పిచ్చి వాళ్ళు మాత్రమే వెళ్తారు. నాకు పిచ్చా అంటారు. లేదు లేదు. This is special help అంతే. యాహ్!
మన మరో కాలర్ లోక్నాథ్ రావు రెడీగా ఉన్నారు. హలో అండి,
నమస్కారం అమ్మా, మాది చేనేత వర్గం అమ్మా.
నమస్కారం అండి.
మాది చేనేత కార్మికుల్లో మరి 80 సంవత్సరాలు దాటినటువంటి ఆడవాళ్ళు వితంతువులు చాలా ఆర్థికంగా బాధపడుతున్నారు. ఏదైనా Swatantra TV నుంచి మాకు సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తున్నామమ్మా.
వాళ్ళకి లోన్ ప్రాసెస్ లాంటివి కావాలి.
ఓకే లోక్నాథ్ రావు గారు, ఇంకా అడిషనల్ ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా మీరు?
అమ్మా అని చెప్పాలనుకుంటే పాపం వాళ్ళు పిల్లలకు చేసి చేసి, పిల్లలకు చేసి చేసి అలసిపోయి పిల్లలు చూడకుండా నిరాదరణ గురైపోయి పాపం వితంతువులు 70-80 సంవత్సరాలు ఉంటాయి. మరి దాదాపు 40 మంది వృద్ధులు పాపం ఏదైనా స్వచ్ఛంద కోసం ఎదురు చూస్తున్నారమ్మా. వాళ్ళు ఏదైనా స్వచ్ఛంద సంస్థ ఏదన్నా ఆదరిస్తే వాళ్ళు ఏదైనా రెండు పూట్ల భోజనం చేయడానికి అవకాశం ఉంటుంది.
ఓకే అండి లోక్నాథ్ రావు గారు, మీరు చెప్పింది విన్నాము. డెఫినెట్గా అది ఎవరి దృష్టికి తీసుకెళ్లాలో వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. Thank you అండి, కాల్ చేసి ఒక సమస్యను మా ముందుకు తీసుకొచ్చినందుకు thank you so much అండి. ఎస్ మ్యామ్, అదే సైకాలజిస్ట్ని కలవడం గురించి చెప్పారు కదా.
అదే నాన్న, అది ఎక్స్‌పర్ట్ సలహా అంతే. త్రూ the experiences. ఎందుకు అంటే అందులో ఉన్న వాళ్ళకి ఆ సమస్య చాలా అర్థం కాదు.
అర్థం కాదు,
చాలా పెద్దగా కనబడుతుంది. అదే ఒడ్డునున్న వాడికనుకోండి ఎళ్ళిపోతూ ఉంటుంది.
సమ్ టైమ్స్ డిప్రెషన్ వరకు వెళ్ళిపోతుంది కదా.
అంటే ఇది నాకే జరిగిందా? నాకే అవుతుందా? అని చెప్పి అనుకుంటాం. కొన్నిసార్లు మనం ఎవరి గురించి పట్టించుకోం. అందుకే అన్నది ఎన్విరాన్మెంట్‌ని గమనిస్తూ ఉంటే ఇది నాకు మాత్రమే కాదు, ఇలాంటివి అందరికీ జరుగుతూ ఉంటాయి. లేదా ఈ సమస్య వస్తే ఎవరినన్నా అడగొచ్చు. ఎవరి దగ్గరికన్నా సలహాకి వెళ్ళొచ్చు. ఇక్కడ ఏంటి అంటే ఇదే చెయ్యండి అని ఏం చెప్పరు. సైకాలజిస్టులు కూడా 4, 5 వేస్ చూపిస్తారు. Which way is better for you and which is possible for you అనేది చేసుకోమంటారు. ఇప్పుడు అంతే కదా! ఆ మధ్య ఒకరొచ్చారు ఇలాగే. నాకు పిల్లలతో చాలా స్ట్రెస్ అవుతుందమ్మా అని. సింపుల్ థింగ్స్ ఏం చేస్తూ ఉంటారంటే పిల్లలొచ్చాక వేడిగా వండాలని అప్పుడు వండుతాను. వాళ్ళకి టైంకి అందదు.
సో, మళ్ళీ పొద్దున కూడా అంతే. కాదు వాళ్ళకి చేసేసుకొని ఉండండి. వాళ్ళొచ్చేటప్పటికి మీరు కంప్లీట్ చేసుకోండి. పర్వాలేదు. పిల్లలకి అంటే ఎలా ఉంటుందంటే అమ్మ అమ్మ ఫీలింగ్, ప్రేమ వేడిగా పెట్టాలి.
ప్రేమ.
లేకపోతే ఇలా ఫ్రెష్‌గా ఉండాలి. సో, ఒక్క పావుగంట, అర్ధగంటకి ఏమవ్వదు. వాళ్ళొచ్చేసరికి చక్కగా మీరు ఫ్రెష్ అయ్యి రెడీగా ఉన్నారనుకోండి, వాళ్ళతో గడపొచ్చు, వాళ్ళతో హోంవర్క్ చేయొచ్చు.
ఎస్.
రేపటికి వాళ్ళని పడుకోబెట్టిన తర్వాత రేపటికి మార్నింగ్‌కి ప్రిపేర్ చేసుకోవచ్చు. సో, కొంచెం ముందలుండాలి. తప్పదు కదా! రెస్పాన్సిబిలిటీ. అలాంటి చిన్న చిన్న టిప్స్ అర్థమైన తర్వాత she was so happy when she was going.
Yes.
అంటే కొన్ని ఎక్స్‌పీరియన్స్ తోటో కొన్ని మనకి అర్థమవ్వవు మీరన్నట్టు.
అర్థమవు.
అర్థమవ్వవు. అంటే తట్టదంటాం గదా!
ఎస్. వేరే వాళ్ళకి ఈజీగా సలహాలు ఇచ్చేవాళ్ళు వాళ్ళ లైఫ్కి వచ్చేసరికి ఇలాంటి కన్ఫ్యూజన్లో ఉంటారు.
ఒక్కొక్కసారి. యాహ్! <laughs> ఉంటారు. యాహ్!
ఎస్ మ్యామ్, అంటే ఇంకా coming to the women stress levels వీటన్నిటి గురించి మాట్లాడుతున్నాం. లైఫ్ పార్ట్నర్ సపోర్ట్ చాలా చాలా important. At the same time life పార్ట్నర్తో women ఉండే విధానం కూడా చాలా ఇంపార్టెంట్. దాని గురించి ఒకసారి చెప్తా.
అంటే ఎంత మారినా అండి ఆ రిలేషన్‌లో ఈగోస్, ఎమోషనల్ ట్రామాస్ మారట్లేదు. సో, అక్కడ కొంచెం మార్పు కావాలి. అంటే మీరు ఒక్క ఫ్రెండ్‌ని కీప్ అప్ చేసుకోవాలంటే ఏం చేస్తారు? అయ్యే! తనకి కోపం వస్తుందేమో, తను హర్ట్ అవుతుందేమో, తను నా కోసం వెయిట్ చేస్తుందేమో, ఎట్లా వాల్యూ ఇస్తాం? పార్ట్నర్‌తో కూడా అంతే. అంతే కదా!
Yes. Yes.
Give and take. ఎలా అంటే ఏ పార్ట్నర్ అయినా either this way or that way.
That way.
ఈయనైనా, ఆవిడైనా ఎవరైనా కూడా గ్రాంటెడ్‌గా తీసుకోకూడదు రిలేషన్‌ని. గివ్ అన్నారు ఫస్ట్ మనకి ఎందులో కూడా గివ్ అండ్ టేక్, ఇచ్చి పుచ్చుకో. సో, ఏదైనా ఇవ్వండి. ఇస్తే అంటే కొన్నిసార్లు అవతల వాళ్ళకి తెలీదనుకోండి, మనం ఇస్తూ ఉంటే కూడా అలవాటు పడి వెనక్కిస్తారు. సో, అరే ముందు మాట్లాడుకోవడము, ఆఫీస్‌లో ఇంత స్ట్రెస్ ఉందని చెప్పడము, ఇంత లోడ్ ఉందని చెప్పడము, ఇవన్నీ చెప్తే ఇప్పుడు ఆ సంపాదన అవసరం అనుకోండి, ఇప్పుడు వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు. సో, మనం ఇప్పుడు మళ్ళీ చాలా వెనక్కి వెళ్తే మన మగపిల్లల పెంపకంలో కూడా చాలా మార్పు రావాలి ఇక్కడ.
Yes yes yes.
So,
Again ఆ రెస్పాన్సిబిలిటీ విమెన్దే మళ్ళీ.
మళ్ళీ వుమెన్‌దే. అవును.
ఎస్ కదా మ్యామ్.
అవును. అవును. అంటే
బట్ సేమ్ విమెన్, ఒక అమ్మాయికి మదర్గా ఉన్నప్పుడు బిహేవియర్ వేరే రకంగా ఉంటుంది, అబ్బాయికి మదర్గా ఉన్నప్పుడు వేరే రకంగా ఉంటుంది.
ఆ!
అంటే ఆఫ్టర్ మ్యారేజెస్ అత్తగా ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది, అమ్మలా ఉన్నప్పుడు ఒకలా ఉంటుంది.
యాహ్!
ఎందుకు మ్యామ్ అది కూడా బ్యాలెన్స్ చేసుకోవాలి వాళ్ళు.
చేసుకోవాలి తప్పదు. అంటే ఒక గర్ల్ మన ఇంట్లోకొచ్చిందంటే మన మన అమ్మాయి ఎలాగో తను కూడా అంతే చదువుకునొచ్చింది. తనకు అంతే స్వాతంత్రం ఉంది. సో, ఇవన్నీ కూడా ఆలోచించగలగాలి కదా! అంటే గొడవలు ఎక్కడొస్తున్నాయి? ఓన్లీ ఒక్కరితోనే అవ్వదు. క్లాప్ ఒక్కరితోనే, ఒక్క సౌండ్ ఒక్క చేయితోనే అవ్వదు కదా!
అవును.
2 వేస్ ఉంటాయి. సో, అదే అంటే ప్రతి చోట ఆగి ఆలోచించి కొన్ని let it go, కొన్ని ఫర్‌గివ్, కొన్నేమో సలహా వదిలేయాలి.
దేన్ని తీసుకోవాలి, దేన్ని వదిలేయాలి అనేంత జడ్జిమెంటల్గా వ్యవహరించాలి బేసికల్గా.
చేయాలి. ప్రశాంతత కావాలి అంటే.
ఎస్ మ్యామ్, మరో కాలర్ దివ్య వరంగల్ నుంచి రెడీగా ఉన్నారు. హలో అండి దివ్య గారు.
Hello ma'am.
నమస్తే అండి, మాట్లాడండి శైలజ గారితో.
మేడం, నాకు మ్యారేజ్ కాలేదు. మ్యారేజ్ అయిన ఉమెన్స్ కంటే కాని ఉమెన్స్ కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా మేడం. పేరెంట్స్ని వదిలిపెట్టి హాస్టల్లో ఉండడం, అట్లా మాకు కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి కదా మేడం.
తప్పకుండా. తప్పకుండా ఉంటాయి.
డెఫినెట్గా ఉంటాయి. అంటే నెక్స్ట్ లెవెల్ ఇబ్బందులు ఆఫ్టర్ మ్యారేజ్ ఉంటాయి అనేది దాని గురించి మాట్లాడుతున్నాం. డెఫినెట్గా దివ్య గారు మీకు కూడా ఆన్సర్ చేస్తారు శైలజ గారు. మ్యామ్ చెప్పండి మ్యామ్.
Okay ma'am.
ఏం లేదు నాన్న. అది హాస్టల్ అయినా, ఇల్లైనా నలుగురితో కలిసి ఉంటున్నాము అంటే అడ్జస్ట్‌మెంట్ కావాలి. అకామిడేట్ చేయగలగడం. అంటే అకామిడేషన్ అంటే పరుపులు బాగున్నాయా? మంచాలు బాగున్నాయా కాదు. అకామిడేట్ అంటే అడ్జస్ట్ అనే దానికి ఇంకొక వర్డ్. అంటే సర్దుకుపోవడం వేరు, సెట్ చేసుకోవడం వేరు. సో, అది ఎక్కడైనా కావాలి. అది హాస్టల్‌లో ఉంటే ఇంకా మీకు హాస్టల్‌లో వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. వెళ్ళి తిని రావడమే. ఇదే మీరు మ్యారేజ్ అనుకోండి, ఇప్పుడు మీరన్నట్టు మ్యారేజ్ తర్వాత ఇంకా కొంచెం లెవెల్ నెక్స్ట్ లెవెల్‌కెళ్తాయి.
నెక్స్ట్ లెవెల్
మీరే వండాలి, మీరే పెట్టాలి, మీరే చేయాలి. సో, అక్కడికి ఎక్కువ స్ట్రెస్‌కి గురవుతారు.
గురవుతారు.
పైగా ఈ ట్రాఫిక్, ట్రావెల్ టైము, ఆ తర్వాత మెయిడ్స్ వచ్చి రాక, పిల్లలని సడెన్‌గా పిల్లలున్న వాళ్ళనుకోండి, హాఫ్ డే సెలవు ప్రకటించారనుకోండి, వాళ్ళని ఎక్కడ పెడతారు?
ఎస్, ఎగ్జాక్ట్లీ.
ఈ టెన్షను. ఆ! సో
ఇక్కడ పిల్లలకి హెల్త్ బాగాలేకపోయినా విమెనే చూసుకోవాలి, పార్ట్నర్కి బాగాలేకపోయినా అండ్ విమెన్కి బాగాలేకపోయినా ఇవన్నీ బ్యాలెన్స్ చేయాలి, వాళ్ళని చూసుకోవాలి.
పైగా ఇంట్లో వెనకాల పెద్దవాళ్ళుంటే వాళ్ళ responsibility. So, she has to handle so many things. So, అందుకే మనం మనము
ఇప్పుడు మ్యామ్ ఇన్ని ఇన్ని రకాలుగా ఒక women చుట్టూ ఉన్న లైఫ్ని మనం డిస్క్రైబ్ చేస్తున్నాం కదా. ఇప్పుడున్న చట్టాలు కావచ్చు, ఇప్పుడున్న కంపెనీస్లో ఉన్న రూల్స్ కావచ్చు, ఇవన్నీ విమెన్కి ఫేవర్గా ఉన్నాయా లేవా? ఎలాంటి చేంజెస్ చేస్తే వాళ్ళు ఎట్ the same time రెండు బ్యాలెన్సింగ్గా చేసుకుని అంత హ్యాపీగా ఉండే ఛాన్స్ ఉంటుంది?
అంటే కొన్ని చోట్ల ఇస్తున్నారు కదమ్మా! చైల్డ్ కేర్ ఇస్తున్నారు. కొన్ని చోట్ల ఫీడింగ్ మదర్స్‌కి ఇస్తున్నారు. కొన్ని చోట్లేమో వీకెండ్స్ ఇస్తున్నారు. వర్కింగ్ ఫ్లెక్సిబిలిటీ ఇస్తున్నారు. వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తున్నారు. జరుగుతున్నాయి. జరిగే చోట్ల చాలానే మార్పులు జరుగుతున్నాయి. స్టిల్ ఇంకా జరిగితే కూడా బావుంటుంది.
ఎస్.
ఎందుకు అంటే అంటే వస్తే గాని బయటకొచ్చి పని చేస్తే గాని కుదరని రోజులు కేపబిలిటీస్, కెపాసిటీస్ ఉన్నవాళ్ళు, కెరీర్ పట్ల ఇదున్నవాళ్ళు ఇలా అందరూ ఉన్నారు కదా! అన్ని రకాల వాళ్ళు. కాలం మారింది. కాలంతో పాటు ఇవి కూడా మారాలి. అంటే ఇంకా మనం అనుకున్నట్టు ఇంట్లో వైఫ్‌కి వాల్యూ అనేదే కాదు. వర్క్ ప్లేస్‌లో వాల్యూ ఇవ్వడం, కాలేజ్‌లో వాల్యూ ఇవ్వడం, పక్క వాళ్ళని గౌరవించడం, ఎనీ జెండర్. ఒకరనే కాదు. Any gender.
Yes.
So, అది బ్రాటప్‌లోంచే పట్టుకురావాలి మనం.
మరో కాలర్ సుచిత్ర గూడూరు నుంచి రెడీగా ఉన్నారు. హలో అండి సుచిత్ర గారు.
హాయ్ అండి, good afternoon.
Very good afternoon, మాట్లాడండి.
నా టైమింగ్స్ ఎలా ఉంటాయంటే మేడం, మార్నింగ్ నుంచి నాకు మార్నింగ్ 6 లేస్తే నైట్ 10కి కూడా రిలాక్స్ అవ్వడానికి టైం ఉండదు. అట్ the same time నా పాపను చూసుకోవాలి. ఎంత ప్లాన్ చేసినా అసలు నేను అంటే నా హెల్త్ పరంగా నేను సరిగా చూసుకోలేకపోతున్నానండి.
యాహ్! ఓకే. మీరు చెప్పండి.
హెల్త్
చెప్పండి.
ఎంత ప్లాన్ చేసుకున్నా కానీ నా హెల్త్ ఇష్యూస్ని నేను సరిగా చేసుకోలేకపోతున్నా. ఈవెన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి నా హెల్త్ నేను చూసుకుంటే కదండి నా ఫ్యామిలీ నేను టేక్ కేర్ చేసుకోగలను.
6 to 10 అంటే మామూలు టైం కాదు మ్యామ్, మార్నింగ్ 6 to 10 అంటున్నారు.
యాహ్! మీరు ఎక్స్ట్రా లోడ్ వర్క్ చేస్తున్నారండి. ఎక్స్ట్రా అవర్స్ వర్క్ చేస్తున్నారండి. సో, మీకు జాబ్ ఎంత అవసరము, మీ హెల్త్ అది ఏమంటాము, at the cost of what you are working. Me health, మీ పాప ఇవన్నీ దాటి మీరు వర్క్ చేస్తున్నారంటే మీకెంత అవసరం? జాబ్ ఏమన్నా చేంజ్ చేసుకోగలరా? తక్కువ టైమింగ్స్‌లో చేయగలరా? ఎవరు కూడా ఒక మెషిన్ కూడా పాడైపోతుంది. మనిషి కూడా అంతే కదండీ. ఎంతైనా హెల్త్ ఇష్యూస్ ఎందుకొస్తాయి? ఇది ఒక సైకిల్ లాగా. పెళ్లి కుదిరితే పిచ్చి కుదురుతుంది, పిచ్చి కుదిరితే పెళ్లి కుదురుతుంది లాగా వర్క్ లోడ్ ఎక్కువున్నప్పుడు మెంటల్లీ, ఫిజికల్లీ స్ట్రెస్.
ఎస్,
ఇక్కడ పనులు అవ్వలేదు, అయ్యో! చూసుకోలేకపోతున్నాను ఈ స్ట్రెస్. ఇటు
మీ టైం అనేది లేకపోతే మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది, మొత్తం everything collapse.
మన టైం మనకుండాలి. Yeah! మన టైం మనకుండాలి. ఒక్క 10 నిమిషాలు, ఒక్క పావుగంట అన్నా మనం రిలాక్స్ అవ్వగలగాలి. On toes nobody can run around 24/7 కదా!
Right, thank you.
So, choosing of the job also important.
Yes ma'am, thank you so much. చాలా వాల్యుబుల్ సజెషన్స్ ఇచ్చారు కాలర్స్కి. నేను అడిగిన ప్రశ్నలకు కూడా సమాధానాలు తెలియజేసినందుకు thank you so much ma'am.
Thank you ma'am.
చూసారు కదండి, ఇది వాళ్ళ హలో స్వతంత్ర కార్యక్రమం. రేపు మరో చక్కటి అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి స్వతంత్ర.